Hi hello friends, welcome to Anil Sunil blogs. So ఇది వచ్చేసి మినీ అరుణాచలం అండి. ఎక్కడ అనుకుంటున్నారా? భద్రాచలం దగ్గరలో మన పర్ణశాలకి వెళ్ళే దారిలో మధ్యలో ఉంటుంది. చర్ల వెళ్ళే రూట్ ఉంటుంది కదండి, అటే పర్ణశాల వెళ్తాము. సో ఇది ముందు వచ్చేస్తుంది మనకి మినీ అరుణాచలం అని. చాలా బాగుందండి. ఎందుకంటే అరుణాచలం పెద్దవాళ్ళు వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ చూడొచ్చు. చిన్న అరుణాచలంలో అన్నీ మనం అరుణాచలం ఎలా చూసామో లింగాలన్నీ సేమ్ అదే విధంగా మనం అరుణాచలం చూసిన విధంగానే చాలా బాగా కడుతున్నారండి. అంటే ఇప్పుడు మేము వెళ్ళినప్పుడైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో 2 ఇయర్స్కి అయితే ఇంకా కంప్లీట్ అవుతుంది. చాలా బాగుంటుంది. ఎంత బాగుందంటే అక్కడ చాలా చాలా బాగుంది. ఎంత హాయిగా ప్రశాంతంగా ఉందో. చక్కగా మంచిగా దర్శనం అయింది. చాలా బాగా కట్టారండి అన్నీ. మనం అరుణాచలం అంత దూరం వెళ్ళలేకపోయినా కానీ ఇక్కడ మాత్రం విజిట్ చేయొచ్చు. చాలా బాగుంది. ఇంద్రలింగం ఇప్పుడు ఇది మనం చూసింది. ఇది వచ్చేసి అగ్నిలింగం. సో మన అరుణాచలంలో కూడా ఉంటుంది అగ్నిలింగం అనేది. ఇవన్నీ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇక్కడ లింగాలు పెడతారనేసి అంటున్నారు. చాలా బాగుంది. ఎంత బాగుందంటే నాకు బాగా నచ్చేసేసింది అసలు చిన్న అరుణాచలం. ఇంకా నడుస్తూనే ఉంటుంది కన్స్ట్రక్షన్. సో ఇది వచ్చి యమలింగం. మనకి అక్కడ సర్కిల్ ఉంటుంది కదండి అరుణాచలంలో, చుట్టూరు గిరి ప్రదక్షిణం అంటారు కదా. సో ఇది టెంపుల్ చుట్టూరు ప్రదక్షిణం చేసే విధంగా అన్ని లింగాలు మనకి కనిపించే విధంగా చక్కగా పెట్టేశారు. చాలా బాగుంది. ఇది నైరుతి లింగం. ఇది వచ్చి సూర్యలింగం. ఇది వరుణలింగం. మనం గిరి ప్రదక్షిణం ఎలా చేస్తామో అదేవిధంగా మధ్యలో మనకి మోక్ష ద్వారం ఉంటుంది కదా, అది కూడా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి వాయువ్యలింగం. చాలా బాగా కట్టారు టెంపుల్ అయితే. ఇది వచ్చేసి మోక్షద్వారం. అరుణాచలంలో మోక్షద్వారం ఇది ఫేమస్. ఇందులోంచి ఇది వచ్చేసి ఈ చంద్రలింగం అండి. చంద్రలింగం. ఇది వచ్చేసి కుబేరలింగం. పాదాలండి ఇవి. అద్దాల మండపం ఇక్కడ, ఇది కూడా బాగుంది అద్దాల మండపం. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇంకా 2 ఇయర్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. చూడదగిన ప్లేస్. మనకి భద్రాచలంకి నియర్ 15 కిలోమీటర్స్ ఉంటుంది అంతే మ్యాక్సిమం. చర్ల వెళ్ళే రూట్ అండి ఇది. ఇది వచ్చేసి ఈశాన్యలింగం.
కాకపోతే నాకు ఇంకా మంచిగా వీడియో తీయడానికి మొబైల్ లేదండి. సో అలా వచ్చేసింది. ఇక ఇది అర్ధనారీశ్వర లింగం. పైన జ్యోతి పెడతారు కదండి, ఇది. ఇంకా మొబైల్ కరెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేది మంచిగా వీడియో తీయటానికి. నార్మల్ మొబైల్తో తీయాల్సి వచ్చింది. ఇంకా జరుగుతూనే ఉంటుంది, కడుతూనే ఉంటున్నారు. ఇంకా పిల్లర్స్ అవన్నీ చాలా బాగా కడుతున్నారు అన్నీ మంచిగా. ఇక్కడ శివలింగాలు చూడండి ఎలా బాగా కడుతున్నారు. శివుడు అర్ధనారీశ్వరుడు తపస్సు చేసిన ఒక ఋషి. ఇది వచ్చేసి కింద పాతాళలింగం. పాతాళలింగం ఉండే లోపలికి ఉంటుంది. ఇదంతా వాటర్ ఫిల్ చేస్తారు, ఇంకా ఫిల్ చేయలేదు. సో ఇదంతా వాటర్ ఫిల్ చేస్తారు. పాతాళలింగం. మనం కిందకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అలా. పాతాళలింగం. ఇది వచ్చేసి శ్రీచక్రలింగం. శ్రీచక్రలింగం వీరభద్రుడు, మృత్యుంజయ స్వామి అంటారు కదా, మృత్యుంజయ స్వామి మంత్రం చదివితే చదవాలి అంటారు అది. ఇది వచ్చేసి టెంపుల్ ఫైనల్గా. చాలా బాగుంది టెంపుల్ అయితే. సేమ్ మనం అరుణాచలంలో ఎలా చూసామో అదేవిధంగా ఇక్కడ గిరి అక్కడేమో గిరి ప్రదక్షిణం అని ఉంటుంది కదా, ఇక్కడ గుడి చుట్టూరు వెళ్తే అక్కడ కూడా చిన్నది గిరి పెట్టారు. ఇక్కడ కూడా గుడి చుట్టూరు ప్రదక్షిణం చేస్తూ ఉంటేనే మనకి లింగాలు దర్శనమిస్తాయి. చాలా బాగుంది.
ఇప్పుడు వచ్చేసేది గండదీపం అంట ఇది. అందుట్లో కొంచెం నూనె వేసి ఆ నూనెని మనం తలకి రాసుకోవాలనేసి ఇక్కడ ఉంది. గండాలు ఏమైనా ఉంటే తొలగిస్తాయంట. ఇది గండదీపం. ఇంకో ఇక్కడ పక్కన ఇచ్చారు చూడండి, రాసి ఉంటుంది అమ్మవారి గండ దీపం అనేసి. ఇప్పుడు వచ్చేసాయండి మన లింగాలకి అభిషేకం చేయటం. ఇక్కడ వాటర్తో అభిషేకం చేయటం నేను ఇది అయితే ఫస్ట్ ఇలా చేయటం. సో మనకి 11 జ్యోతి లింగాలు ఉంటాయి. వాటిలో వచ్చేసి సోమనాథుడు లింగం చాలా బాగుంది. ఇక్కడ లింగాలకి మనం స్వయంగా వాటర్ పట్టుకొని వాటర్తో అభిషేకం చేయటం కదా, చాలా బాగుంది. ఇది కార్తీక మాసం అయితే ఇంకా బాగుంటుంది, జనాలు బాగా వస్తారు. ఇప్పటికే చాలామంది వస్తూనే ఉంటున్నారంట డైలీ. మల్లికార్జునుడు ఆంధ్రప్రదేశ్ మన శ్రీశైలంలో ఉంటారు కదా మల్లికార్జునుడు స్వామి, అది. ఇది వచ్చేసి మహాకాళేశ్వరుడు, మధ్యప్రదేశ్. మన 12 జ్యోతిర్లింగాల్ని చూపిస్తున్నారు ఇక్కడ. ఓంకారేశ్వరుడు, మధ్యప్రదేశ్ ఇది. ఇది వచ్చేసి వైద్యనాథేశ్వరుడు, మహారాష్ట్ర.
చాలా బాగుందండి. ఇక్కడ మనం అభిషేకం చేస్తుంటే అది మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంది. మన చేతుల ద్వారా మనం అభిషేకం చేస్తున్నాం కదా. ఇది భీమశంకరుడు, మహారాష్ట్ర. మనం వాటర్ అక్కడ వాటర్ కూడా కరెక్ట్గా పైపులు ఎక్కడికక్కడే ఉన్నాయి. ఆ వాటర్ ఫిల్ చేసుకొని పట్టేసుకోవచ్చు. ఇది రామేశ్వరుడు, రామేశ్వరుడు తమిళనాడు. నాగేశ్వరుడు గుజరాత్. ఇవన్నీ వెలిసిన లింగాల్ని ఇక్కడ పెట్టారు. చాలా బాగుంది. చిన్న బాబు చక్కగా పట్టుకొని అభిషేకం చేస్తున్నారు శివుడికి. విశ్వేశ్వరుడు, మన కాశీ విశ్వేశ్వరుడు. ఇలా చూడటం కూడా ఒక అదృష్టం అంటారు కదా. చాలా బాగున్నాయి అసలు. మీకు ఎందుకు షేర్ చేస్తున్నా అంటే ఇక్కడికి మేము వెళ్ళాము. అసలైతే నేను ఎక్కువగా వెళ్ళను. చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇది త్రయంబకేశ్వరుడు. ఎక్కడ ఎక్కడ వెలిసినది లింగాలు అనేసి అన్నీ మనకు అర్థమవుతాయి. అంటే కొంతమందికి, అందరికీ తెలుసు అనుకోండి, కొంతమంది తెలియని వాళ్ళకైతే ఈ లింగాలు 12 మనం దర్శించుకోవచ్చు, చక్కగా అభిషేకం చేయొచ్చు కూడా. ఇది కేదారేశ్వరుడు లింగం, కేదారేశ్వరుడు. చాలా బాగున్నాయండి 12 లింగాలు. చక్కగా దర్శనాలు కూడా అయిపోయాయి. మీరెవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. ఇక్కడ భద్రాచలానికి దగ్గరలోనే ఉంటుంది. చాలామందికి ఈ ప్లేస్ తెలియకపోయి ఉండొచ్చు. ఇక్కడ మా రిలేటివ్స్ అయినా, తెలిసిన వాళ్ళైనా, ఫ్రెండ్స్ అయినా, సో ఇక్కడికి వెళ్ళామంటే అవునా మినీ అరుణాచలం ఇక్కడ ఉందా అనేసి అనుకుంటున్నారు. అందుకని నేను యూట్యూబ్లో కూడా పెట్టాల్సి వచ్చింది. అర్ధనారీశ్వరుడు, అర్ధనారీశ్వరుడు. ఫైనల్లీ అయిపోయాయండి అభిషేకాలు. సో ఇది ఏ దేశంలో ఉందో మీరు కామెంట్లు చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెద్ద విగ్రహం ఒక దేశంలో మనం చూస్తాము, పెద్ద విగ్రహం. అది నాకు కామెంట్ రూపంలో పెట్ట. మేము కూడా ఇక్కడ మా అత్తయ్య గారు మామయ్య గారి పేరు మీద ఒక బెంచ్ డొనేట్ చేసాము.